నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రకు ఆంధ్రనాడు సంపాదకులు మద్దినేని హరీష్ బాబు ఆశీస్సులతో అక్షర రూపమిస్తూ జర్నలిస్ట్ లక్ష్మీపతి రచించిన యువగళం యువతకు మనోబలం పుస్తకాన్ని టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి బుధవారం ఆవిష్కరించారు. బుధవారం కుప్పం పిఈఎస్ వైద్య కళాశాలలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి చేతుల మీదుగా ఉదయం పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత 27వ తేదీ 1 నెల 2023 ప్రారంభమైన యువగళం పాదయాత్ర తొలి రోజు నుంచి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 45 రోజుల పాటు పాదయాత్రను అక్షరం అక్షరం ప్రజలకు అందిస్తూ యువగళం జరిగిన తీరు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా లోకేష్ పట్టుదలతో ముందుకు సాగిన విధానాన్ని యువగళం యువతకు మనోబలం పుస్తకంలో కళ్లకు కట్టారు. జగన్ పాలనలో బాధితులుగా మారిన వివిధ వర్గాల ప్రజలకు నేనున్నానని భరోసానిస్తూ లోకేష్ చేపట్టిన పాదయాత్రలో ప్రతి ఘట్టాన్ని పుస్తకంలో పొందుపరిచారు. సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ లోకేష్ పాదయాత్ర ఎంతో కష్టమైనప్పటికీ ఇటువంటి పుస్తకాలు చూసినప్పుడు, చదివినప్పుడు అటువంటి కష్టాలు ఆవిరైపోతాయి. ఈ సందర్భంగా ఆంధ్రనాడు యాజమాన్యాన్ని కుప్పం రిపోర్టర్ లక్ష్మీపతి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ కుప్పం నియోజకవర్గం సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth, ప్రముఖ ఇండస్ట్రీ అనలిస్ట్ లంకపల్లి అమరేంద్ర, ఎర్లపూడి వెంకటేష్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, మాజీ ఎమ్మెల్సీ గౌనివారి శ్రీనివాసులు, చంద్రబాబు వ్యక్తిగత కార్యదర్శి పి మనోహర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
Thank you.